తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు, SumanTV ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులు డాక్టర్ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
మరొక పరిహారం కోసం వచ్చాను. కామెంట్స్లో వచ్చిందేనండి. బిజినెస్ స్టార్ట్ చేసాము, బాగా గ్రాండ్గానే స్టార్ట్ చేసాం, ఒక అంచనా వేసుకున్నాము బాగానే సక్సెస్ అవుతుందని. ఏం జరిగిందో తెలీదు, రెండు నెలలకే నష్టాల బాట. మళ్ళీ అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరీ ముఖ్యంగా మేము చాలా ఎక్స్పెక్ట్ చేసామండి, కానీ అసలు ఇప్పుడు భూమి ఏం లేదంటున్నారు, కష్టం అంటున్నారు, మేము ఇంకా తప్పుకోవాలా ఇందులోంచి, లేకపోతే ఏదన్నా దీనికి ఒక పరిహారం ఉందా, మేమేమైనా చేయగలమా, అసలు దైవిక పరిహారం ఏదైనా ఉందా? ప్రదీప్ జోషి గారు ఏం చెప్తారు అసలు వీటికి పరిహారం ఏదైనా ఉందంటారా లేదంటారా? మీ సలహా కూడా కావాలి ఇందులో.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పరిహారం చక్కని కార్యక్రమం అయితే మీరు చేపడుతున్నారు, మంచి క్వశ్చన్ ఇస్తున్నారు. ఇది అందరికీ పరిహారం జరగాలి. ఇందాక మనం ఏం మాట్లాడుకున్నాము, మొండి బకాయిలకు ఒక పరిహారం మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇది ప్రత్యేకమైన పరిహారం. ఇదేమిటి అని అంటే వ్యాపారం. వ్యాపారం నిర్విఘ్నంగా కొనసాగాలి, సేల్స్ బాగా పెరగాలి అంటే మీకేం కావాలంటే ఆకర్షణ సిద్ధి కావాలి. ఆకర్షణ సిద్ధి కావాలి. ప్లస్ ఇప్పుడు ఒక వ్యాపారం ఎందుకు నడవట్లేదు అంటే అది ఆకర్షణ సిద్ధి లేకనే జన్ నడవదు. కొంతమందికి జన్మతః అదృష్టరీత్యా కొంతమంది కొన్ని కలిసి వస్తాయి, వాళ్ళకి ఆ వ్యాపారాలు కలిసి వస్తాయి, వాళ్ళే అదృష్టవంతులు కాబట్టి వాళ్ళకి కలిసి వస్తాయి.
అవునండి.
కొంతమంది చాలా ఎక్స్పెక్టేషన్ తోటి ఇంటీరియర్ మీద దాని మీద దీని మీద దాదాపు ముప్పై నలభై లక్షల దాకా పెడతారు. తీరా చూస్తే ఇన్కమ్ తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ అక్కడిదక్కడనే ఉంటుంది, మెయింటైన్ చేయడం కూడా కష్టం అవుతుంది.
బిజినెస్ జరగదు, మెయింటెనెన్స్ కష్టం అయిపోతుంది, స్టాఫ్కి జీతాలు ఇవ్వాలంటే కష్టం అయిపోతుంది, ఇంకా ఆఖరికి అమ్మో క్లోజ్ చేసేస్తామా అని కళ్ళమ్మట నీళ్లు పెట్టుకునే పరిస్థితి అండి. అనవసరంగా స్టార్ట్ చేసామా ఏంటి అనే దాకా వచ్చేస్తారు.
నేను ఇంకా ఈ రియల్ ఎస్టేట్లో కూడా అంతే. ఇప్పుడు ఇప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు దగ్గర నుంచి ఇంకా ఇరవై నాలుగు నుంచి చూస్తే రియల్ ఎస్టేట్ చాలామంది వచ్చి ఏడుస్తున్నారు నా దగ్గరికి వచ్చి, ల్యాండ్లో డబ్బులు పెట్టేసాం గురుజీ, ముందుకు లేదు వెనక్కి లేదు, ఎవ్వరు కొనట్లేదు, బయ్యర్స్ రావట్లేదు, ఏం రావట్లేదు, చాలామంది ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు అసలు.
అవునండి, స్టక్ అయిపోయా.
సో నేను అనేది ఏంటంటే ఫస్ట్ ఏదైనా సరే దైవేచ్ఛ కావాలి, దైవ అనుగ్రహం కావాలి. కొంతమంది మార్కెట్ ట్రెండ్ లేదు, గవర్నమెంట్ సరిగ్గా లేదు అవి ఇవి అంటారు. అట్లాంటిది ఏం లేదు, నీకు అదృష్టం ఉంటే కొనేవాడు ఎక్కడున్నా నీ దగ్గరకు వస్తాడు, జరుగుతుంది. ఇట్ ఇట్లాంటి దాంట్లో కూడా నా వన్ ఆఫ్ the ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడికి నేనంటే విపరీతమైన ప్రేమ, విపరీతమైన ఇష్టం. వాడికి ఎక్కడైనా ల్యాండ్ అమ్ముడు పోవట్లేదు అంటే నన్ను పిలుస్తాడు, గురూజీ మీరు రండి గురూజీ, జస్ట్ మీరు వచ్చి అట్లా కాలు పెట్టి వెళ్ళిపోండి గురూజీ, నాకు సేల్ అయిపోతుంది అంటాడు.
<laughs>
అదేంద్రా అని చెప్పేసి అని అంటే ఒక్కసారి ఏం జరిగింది అని అంటే, నేను వాడు రియల్ ఎస్టేట్ అడ్వర్టైజ్మెంట్ చూసి చూడ్డానికి వెళ్ళాను. చూడ్డానికి వెళ్ళి వాడు ముప్పై ఆరు లక్షలు ఏమో చెప్పాడు ల్యాండ్ రేటు. సరే ఇంత దూరం ఏమొస్తానులే, ఏం వద్దులే, చూద్దాం అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను.
హ్మ్.
నేను నేను ఇంటికి వచ్చేంత లోపలనే, నేను ఆ ల్యాండ్ చూసి ఇంటికి వచ్చేంత లోపలనే వాడికి ఇంకో ఫోన్ వచ్చింది. వాళ్ళు వచ్చారు, చూశారు, అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు.
ఆ! <chuckles> ఇంకా ఆ సెంటిమెంట్ అలా ఉండిపోయింది.
ముప్పై ఆరు లక్షలకే సేమ్ అదే ప్రైస్కి.
ఆ!
వాళ్ళు ఇంకా నెగోసియేషన్ కూడా చేయలే.
హ్మ్.
నాకే ఆశ్చర్యం అనిపించింది, ఓ మనకు కూడా పవర్స్ ఉన్నాయిరా అనిపించింది.
<laughs> హ్మ్.
సరే అంటే యాదృచ్ఛికంగా సరే జరిగింది, అది యాదృచ్ఛికం అనుకోవచ్చు.
అదే. హ్మ్.
మళ్ళీ ఒకసారి గురు వాడికి ఏమన్నా అంటే ఒక మంచి ల్యాండ్ ఉంది రండి గురూజీ అని చెప్పేసి అన్నాడు. నేను అట్లా రమ్మంటే నేను ఫీజు అడుగుతా కదా, సరే అని వెళ్ళా.
హ్మ్. హ్మ్.
చూసి ఇది మంచిగా ఉంది కానీ ఇప్పుడు నాకు ఇదే అంత నచ్చలేదు అన్న, నాకు నచ్చలేదు అన్న.
హ్మ్.
కథం అది కూడా సేమ్ ఇమీడియట్లీ పోయింది.
ఓహో!
సో ఆ శక్తి ఉండాలి, ఒక్కొక్కళ్ళకి ఒక శక్తి ఉండాలి.
హ్మ్.
నేను మహాగణపతి ఉపాసన చేస్తాం మేము.
ఓహ్!
దానికి ఏంటంటే మహాగణపతి ఉపాసన కావాలి.
హ్మ్.
ఎందుకోసమంటే సమస్త కార్యాలకు అన్నిటికీ నిర్విఘ్నకారకుడు విఘ్నకారకుడు కూడా ఆయన్నే.
హ్మ్.
నీ జీవితంలో ఏదైనా నీకు రావట్లేదు అంటే ఏదో నిన్ను ఆపుతుంది, విఘ్నం చేస్తుంది.
హ్మ్.
ఆ విఘ్నాన్ని నిర్విఘ్నం చేయాలి, తీసి పాడేయాలి. ఎవరు తీస్తారు? మహాగణపతి మాత్రమే.
గణపతి. హ్మ్.
అందుకే ఆయనకి ఆయనకేం చెప్తాము?
హ్మ్.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్.
ప్రచోదయాత్. హ్మ్.
ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథంజవరదం హస్తైర్ బిభ్రాణం మూషకధ్వజం. సో ఇంకోటి నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అని కూడా స్వామివారికి చెప్తాం మనం.
సర్వకార్యేషు సర్వదా. హ్మ్.
కాబట్టి ఆ స్వామిని కొలవడానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
రెండు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటేమో అర్క గణపతిని పూజ చేసే పద్ధతి ఉంటుంది, అది బేసిక్ లెవెల్.
హ్మ్. విన్నా. హా!
అర్క గణపతిని పూజ చేసేది బేసిక్ లెవెల్.
హ్మ్.
అది కొంత సాధకులు ఆదివారము పుష్యమి నక్షత్రం వచ్చిన రోజు అది సంగ్రహించాలి.
హ్మ్.
ఆదివారం పుష్యమి నక్షత్రం ఇప్పుడు ఫిబ్రవరిలో రాబోతుంది.
ఓహ్!
ఆదివారం పుష్యమి నక్షత్రం ఫిబ్రవరి ఇరవయో తారీఖు వస్తుంది అనుకుంటా.
హ్మ్.
ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వస్తుంది.
హ్మ్.
ఆ రోజు ఉదయం ఎనిమిది గంటల వరకే ఉంది. అంటే ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం అయిన తర్వాత ఎనిమిది గంటల లోపల దాన్ని తీసి సంగ్రహించుకోవాలి.
ఎనిమిది వరకు. హ్మ్.
ఏది? అర్క వృక్షము అంటే జిల్లేడు చెట్టు.
హ్మ్.
జిల్లేడు చెట్టు యొక్క వేరును సంగ్రహించుకొని తయారు చేసుకోవాలి.
హ్మ్.
ఇది బేసిక్. ఆ తయారు చేసుకొని ఆ గణపతికి పూజ చేసినా లాభాలు వస్తాయి, విఘ్నాలన్నీ తొలగిపోతాయి.
హ్మ్.
ఇది కామన్గా అందరికీ వర్తిస్తుంది. కానీ హయ్యర్ లెవెల్లో రావాలి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత అమ్మవారి పేరు ఉంటుంది.
అమ్మవారి పేరు. హ్మ్.
ఆ మహాగణేశుని యొక్క విఘ్నయంత్రము యొక్క ఏదైతే శక్తి ఉంటుందో ఆ శక్తి ఒక యంత్రంలో ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఆ శక్తిని మనం నిక్షిప్తం చేయగలిగేటువంటి ప్రవాళం మన దగ్గర ఉండాలి.
హ్మ్.
ప్రవాళం అంటారు, అంటే పగడము.
ఆహా!
పగడం ఫస్ట్ మీరు పగడం గురించి తెలుసుకోవాలి. ఈ భూమి మీద సత్ అత్యంత సహజంగా నీటిలో పెరిగేటువంటి ఒక అద్భుతమైన పుష్పం అది.
ప్రవాళం అనేది ఒక పుష్పం, కాకపోతే అది రాయిలాగా గట్టిగా ఉంటుంది.
ప్రవాళం పుష్పం అండి.
ప్రవాళం అనేది పుష్పం యాక్చువల్లీ.
ఓకే.
అది నీటిలో పెరుగుతుంది. అది పువ్వు ఎట్లా పెరుగుతుందో అది కూడా అట్లాగే పెరుగుతుంది.
ఆహా.
అయితే ప్రవాళంకి ఒక నియమం ఉంటుంది. ఏమంటే దాన్ని మీరు ముడితే చచ్చిపోతుంది. ముట్టకూడదు, పగడాన్ని ముట్టకూడదు, ఆ చెట్టును ముట్టకూడదు.
అయ్యో,
పగడాన్ని ముడితే అది భయపడుతుంది. అంటే భయం అంటే ఏంటంటే దాని లోపల ఉన్న ఆ పవిత్రత అది ఏమవుతుందంటే ఎగ్జాల్టెడ్ అయిపోతుంది.
ఉంటుంది.
కానీ పగడము తనంతట తానుగా పూర్తిగా అయ్యి ఆయుష్ అయిపోయిన ఆ పగడం ఏదైతే ఉంటుందో అలాంటి పగడాలు రేర్గా దొరుకుతాయి, దొరకవు. అలాంటి పగడముతో అందులోపల రెడ్ కలర్లో ఉండాలి. ప్రవాళ ప్రవాళం అంటే ఏంది? రక్త ప్రవాళము లేదా ఎర్రు ఎరుపు వర్ణంలో ఉండాలి. అంటే రక్తం ఏ వర్ణంలో ఉంటుందో ఆ వర్ణంలో ఉండేటువంటి యొక్క పగడము దొరకడం కష్టం. అలాంటి పగడముతో తయారు చేసిన గణపతిని మనం పూజ చేయాలి. అది ఒక తరానికి కాదు. ఇప్పుడు మీరు అర్కంతో చేసుకున్నది ఉందనుకోండి, మీరు అభిషేకం చేసినా ఏం చేసినా అది కొన్ని రోజులకు పాడైపోతుంది, పురుగు పడుతుంది. కానీ ఈ పగడం ఏదైతే ఉందో ఒక్కసారి మీ ఇంట్లోకి వస్తే మీ వంద తరాలకైనా అది అట్లాగే ఉంటుంది, పాడవదు, అట్లా స్థిరంగా ఉంటుందండి.
బా ఎవర్ గ్రీన్ ఎప్పటికీ.
కాబట్టి ఆ ప్రవాళ గణపతిని పెట్టుకొని గణపతికి సంబంధించిన అథర్వ శీర్షం ఒకటి ఉంటుంది. గణపతి అథర్వ శీర్షంలో మనకి ఆ ఉత్తర పీఠికలో చెప్తారు, దాంట్లో ఫలశ్రుతిలో చెప్తారు, యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి. అంటే ఎవరైతే గనక వెయ్యి లడ్డూలతోటి, వెయ్యి లడ్డూలు అంటే ఏంది, ఇప్పుడు మన మామూలుగా కరిజలు అని ఇక్కడ మన తెలంగాణలో అంటారు, అక్కడ ఏమంటారో తెలియదు కానీ ఒక పూరీ చేయాలి, పూరీలాగా గోధుమ మోదకాలు, అదే గోధుమ పిండితో పూరీలాగా చేసుకోవాలి.
మోదకాల్లాగా చేస్తారు కదా.
అందులోపల ఏం చేయాలంటే అటుకులు, తర్వాత కొబ్బరి పొడి, తర్వాత బెల్లము, తర్వాత కొంచెము ఈ చెరుకు చెరుకు గడలు అవన్నీ చిన్న చిన్నవి వేసి అవి ఇవన్నీ వేసి కలపాలి మంచిగా. అందులోపల పాలాలు కూడా వేయాలి. పాలాలు వేసి అన్నీ కలిపి దాన్ని ఒక మంచి ఇంగ్రీడియంట్ లాగా చేయాలి. దాంట్లో నెయ్యి వేసే కలపాలి. కలిపి అవన్నీ కూడా తీసుకొచ్చి ఏం చేయాలంటే దీంట్లో పెట్టి దీన్ని మూసి నెయ్యిలో వేయించాలి.
ఓ, మళ్ళీ వేయించాలి.
నెయ్యిలో వేయించాలి. వేయిస్తే అప్పుడు మోదకం తయారవుతుంది. ఈ మోదకం గణపతికి చాలా ఇష్టమైన మోదకం ఇది. కాబట్టి ఆ మోదకం అట్లాంటివి ఎన్ని కావాలంటే ఒక్క వెయ్యి ఎనిమిది మోదకాలు కావాలి.
ఓ
ఒక్క వెయ్యి ఎనిమిది మోదకాలు సిద్ధం చేసుకొని మీరు మీ ఇంట్లో కానీ లేదంటే ఇప్పుడు మా దేవస్థానంలో కూడా మేము చేస్తాం. హస్తా నక్షత్రం రోజు చేయాలి. ఏ రోజు?
హస్తా నక్షత్రం.
హస్తా. ఏ రోజైతే హస్తా నక్షత్రం ఉందో ఆ రోజు మాత్రమే చేయాలి. మిగతా రోజులు చేయొచ్చు, కాకపోతే దీనికి ఉన్నంత పవర్ దానికి ఉండదు.
ప్రధానంగా
ఎందుకోసం అంటే గణపతి జన్మ నక్షత్రం హస్తా నక్షత్రం.
హస్త.
ఆయన ప్రతి నెల పుట్టినరోజే కాబట్టి హస్తా నక్షత్రం రోజున గణపతి పుట్టినరోజున చేయాలి.
<laughs>
ఒకవేళ అది హస్తా నక్షత్రం కుదరలేదంటే శ్రవణ నక్షత్రం, అది కుదరలేదంటే రోహిణి నక్షత్రం. కానీ ఫస్ట్ ప్రియారిటీ హస్తా నక్షత్రం, సెకండ్ ప్రియారిటీ శ్రవణ నక్షత్రం, థర్డ్ ప్రియారిటీ రోహిణి నక్షత్రం.
శ్రవణం.
ఈ మూడు నక్షత్రాల్లో ఎప్పుడైనా సరే మహాగణపతికి పూజ చేయాలి. మహాగణపతిని హస్తా నక్షత్రం రోజున ఈ వెయ్యి లడ్డూలు పెట్టుకొని ఆ గణపతికి, ప్రవాళ గణపతికి అభిషేకం చేయాలి. ఎందుకోసమంటే దీనికి ప్రమాణం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి ఇదంతా చెప్తున్నా అంటే నా సొంత పైత్యాలు కావు, నేను ఏది చెప్పినా ప్రమాణబద్ధంగా చెప్తాను. అంటే శాస్త్రీయ దృక్పథం దాంట్లో ఉండాలి, నోటికి వచ్చింది చెప్పకూడదు. దాంట్లో మనకి గణపతి అథర్వ శీర్షంలో ఏం చెప్తారు అంటే గణపతి యొక్క శక్తి చెప్తారు. రక్తం లంబోదరం రక్తం లంబోదరం శూర్పకర్ణికం రక్తవాసిసం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం అని ఈ రక్తం రక్తం అనే వస్తుంది మొత్తం. అంటే రక్తం లంబోదరం అంటే ఆయన పూర్తిగా ఎరుపు వర్ణంలోనే ఉంటాడు. రక్తం లంబోదరం శూర్పకర్ణికం రక్తవాసిసం అంటే ఎరుపు ఎరుపు వర్ణంలో ఏదైతుందో అందులోపలనే ఆయన ఉంటాడు. రక్తవాసిసం రక్తగంధానులిప్తాంగం ఆయనకి ఎర్రచందనమే పెట్టాలి. రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం అంటే ఆయనకి ఎర్రటి పుష్పాలు పెట్టాలి. రక్తపుష్పై సుపూజితం ఏవం ధ్యాయంతి యో నిత్యం సయోగి యోగినాంబరః అంటే యోగులందరూ కూడా ఆయనని రక్త గణపతి కానీ ఎరుపు వర్ణంలో ఉన్న గణపతి గాని పూజిస్తారు.
పూజిస్తారు.
ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినాంబరః ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః అని గణపతి. ఇంకోటి గణపతి యొక్క శక్తి ఇందులో క్లియర్గా చెప్పారు. త్వం బ్రహ్మ త్వం అంటే నీవే బ్రహ్మదేవుడు, విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోం అంటే అష్ట వినాయకుడు అంటారు కదా. ఈ అష్టవసువుల యొక్క శక్తులు ఏవైతే ఉన్నాయో ఈ ఎనిమిది ఈ యొక్క సమస్త భూలోక ప్రపంచానికి, ఈ సమస్త సృష్టికి, బ్రహ్మాండానికి ఎనిమిది మంది చాలా ఇంపార్టెంట్. బ్రహ్మాత్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్వరోం గణాది ఇన్ పూర్వముచ్చార్య వర్ణాది ఇన్ తదనంతరం అంటే గణాదినే మొదలు ఉచ్చరించిన తర్వాత మిగతా వర్ణములన్నింటినీ కూడా ఉచ్చరించాలి.
సూర్యుడు. వస్తాయి.
అనుస్వార పరతరః అర్ధేందురసితం తారేణ వృద్ధం ఏ తత్వమనుస్వరూపం అని గణపతి అథర్వశీర్షం చాలా శక్తివంతమైన మహామంత్రం. అది అది ఒక పదకొండు సార్లు చదవాలి, మినిమం పదకొండు సార్లు చదవాలి. తర్వాత ఈ ఏదైతే మూల మంత్రం ఏదైతే ఉందో అది ఒక ముగ్గురు బ్రాహ్మణులు నలుగురు బ్రాహ్మణులు కూర్చోబెట్టుకొని ఆ మూల మంత్రాన్ని కూడా శక్తి కొలది ఎంత వీలైతే అంత చదవాలి. వాస్తవంగా నలుగురు బ్రాహ్మణులు ఐదుగురు బ్రాహ్మణులు మనిషికి రెండు వందల సార్లు అయితే చదవాల్సింది ఉంటుంది. లక్ష్మీ గణపతి మూల మంత్రం ఉంటుంది, ఆ మంత్రముతో పూజ చేయాలి. అయితే ఇవన్నీ అందరికి వస్తాయి కానీ ప్రవాళ గణపతి ఎక్కడ దొరకదు.
ప్రమాణం
అది కూడా పెద్దగా ఉండాలి, మనకి అంగుష్ట మాత్ర పరిణామం కన్నా ఉండాలి, అంగుష్ట మాత్రంగా ఉండాలి, పెద్దగా ఉండాలి. ఉంటే పవర్, అద్భుతమైన పవర్, ఇంకా అందులోపల డౌట్ లేదు. మా చుట్టాల్లోనే అంటే దాదాపు నేను ఇది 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 నేను సిద్ధి పొంది పదహారు ఏళ్ళు అయింది. పదహారు ఏళ్ల క్రితం నేను సిద్ధి పొందినప్పుడు మా చుట్టాల్లోనే మా బావ ఉంటాడు. వాళ్ళు ఏంటంటే ఎంత చేసినా వాళ్ళకి ఏది కలిసి రావట్లా. ఒరే ఇదేదో చూడరా చేయరా అంటే సరే నేను పోయి వాళ్ళ ఇంటికి వెళ్ళి యాగం చేయించాను. యాగం చేసిన తర్వాత ఇప్పుడు మా బావ, మా వదిన, అంటే మా బావ తర్వాత మా అక్క వాళ్ళు, మా మేనబావ అవుతాడు, వాళ్ళు చక్కగా యూకేకి వెళ్ళి సెటిల్ అయిపోయారు. వాళ్ళు మస్తు విపరీతంగా డబ్బు వాళ్ళకి.
ఓ
సో ఏదైనా సిద్ధి పొందాలి, సిద్ధిని సద్వినియోగం చేసుకోవాలి, శ్రద్ధ భక్తి ఉండాలి, అదేవిధంగా సనాతన ధర్మం పట్ల మక్కువ ఉండాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలనేటువంటి యొక్క స్థైర్యము, ధైర్యము, ఆశ, ఆశయము అన్నీ ఉండాలి.
ఎస్,
అవి ఉంటే ఆ స్వామివారు అనుగ్రహిస్తారు. దానికి మేము ఉన్నాం, మేము మీకు సహాయం చేయడానికి ఉన్నాం.
ఖచ్చితంగా అనుగ్రహం ఉంటుంది. మరి ఎలా అండి మా అలాంటి వారికి మరి ప్రవాళ గణపతి ఎక్కడ దొరుకుతారు, ఎలా తీసుకోవాలి?
నా దగ్గర ఇప్పుడైతే వంద ఉంటాయి, నా దగ్గర ఉంటాయి.
ఆహా!
నేను హస్తా నక్షత్రం రోజు మీరు ఇది ప్రత్యేకంగా మీ ఇంట్లో చేయించుకుంటే బెస్ట్.
ఆహా!
మీరు సామూహికంగా చేసుకున్నా అంతే డబ్బులు, మీరు ఇంట్లో చేసుకున్నా మీకు అంతే డబ్బులు. ఇంట్లో చేసుకుంటే ఒక ఇరవై ఐదు వేలు ఎక్స్ట్రా అవుతాయి, సామూహికంగా చేసుకుంటే ఇరవై ఐదు వేలు తక్కువ అవుతాయి, అంతకుమించి ఏం లేదు.
ఓకే.
మా టెంపుల్కి వచ్చి చేయించుకుంటే తక్కువ అవుతాయి. సో అంటే మా ఇండివిజువల్గా చేయించుకుంటే బాగుంటుంది. ఇండివిజువల్గా మా అమ్మవారి టెంపుల్లో వచ్చి ఒక ఇండివిజువల్గా చేయించుకోండి. నేనైతే చెప్పేది ఏంటంటే ప్రత్యేకంగా నలుగురు బ్రాహ్మణులను కూర్చోబెట్టుకొని మంచిగా మండపం వేసుకొని పదహారు కలశాలు పెట్టుకొని మంచిగా ఇండివిజువల్గా చేయించుకోండి. మీ స్థానంకి రమ్మన్నా వస్తారు, కానీ దానికి ఛార్జెస్ ఇంకా ఎక్స్ట్రా పడతాయి. కానీ దీనికి మాత్రం మినిమం మేము వన్ ల్యాక్ రూపీస్ ఛార్జ్ చేస్తాము. సో ఎందుకోసమంటే ఆ ప్రవాళము గణపతి దొరకదు. అది ఇది పగడం గణపతి, ఇది ప్యూర్ పగడంతో చేసిన గణపతి.
చూడొచ్చా గురుగారు ఎలా ఉంటుంది?
పగడంతో ఉంటుంది, ఇంతే ఉంటుంది.
అంతే ఉంది.
ఈ ఈ గణపతికి మహాశక్తి సంపన్నం, దీంట్లో డౌట్ లేదు. ఇది తీసుకున్నాక వెండితో వెనక వెండితో అల్లించుకొని కింద ఇట్లా స్టాండ్ చేయించుకోవాలి. స్టాండ్ చేయించేసుకొని వెండితో అల్లించుకోవాలి. సో ఆ దా వెనక ఏదైతే మనం వెండిది కవచం చేయించుకుంటామో దానికి చిన్నగా ఛత్రి చేయించుకోవాలి. చిన్నగా చిన్న ఛత్రి, స్వామివారి మీద చిన్న ఛత్రి ఉండాలి.
చిన్న గొడుగు,
సో మనం ఏం చేయాలంటే ఈ వెండి కవచము తీసేసి ఛత్రి ఛత్రి తీసేసి వెండి కవచం ఏదైతే ఉందో హోల్డింగ్లో పెడతామో అది తీసి అంటే కింద సింహాసనం లాగా ఉండాలి. అది తీయించేసి దీన్ని అభిషేక పాత్రలో పెట్టుకుని అభిషేకం చేయాలి. చక్కగా స్వామివారిది రోజు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని చెప్పి అభిషేకం చేసుకోవాలి. అభిషేకం చేసిన తర్వాత ఏం చేయాలి, ఈ గణపతికి ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం అయిన తర్వాత పునుగు పిల్లి తైలం పెడతారు ఆయనకి.
అవునండి.
అట్లాగే ఈ ప్రవాళ గణపతికి ఏంటంటే అభిషేకం అంతా చేసిన తర్వాత తడిగుడ్డతో తుడిచిన తర్వాత మందార తైలం పెట్టాలి.
ఆహా!
ఈయనకు మందార తైలం ఇష్టం. మందారం ఏ వర్ణంలో ఉంటుంది?
అలా కూడా ఎరుపు
ఎరుపు వర్ణంలో ఉంటుంది. ఈయనకు మందార తైలం అంటే ఇష్టం. ఒకవేళ మందార తైలం దొరకకపోయినా జాస్మిన్ తైలమైనా పెట్టవచ్చు. కానీ మందార తైలం is first priority. దొరుకుతుంది మీకు ఆన్లైన్లో ఎక్కడైనా మందార తైలం. లేదంటే మీరు తయారు చేసుకోవాలి మందార తైలం. మందార తైలం పూయాలి. మందార తైలం పూసి మంచిగా స్వామివారి గంధం కుంకుమ పెట్టి అరిక అర్కపత్రము, అర్కము తెలుసు కదా, గరిక, గరికలో పెట్టేసి మంచిగా లడ్డూలు నైవేద్యం పెట్టండి.
గరిక.
ఇది ఎవరి ఇంట్లో ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఇంకా ఏ విఘ్నాలు రావు, వాళ్ళకి ఏ సమస్యలు రావు, ఏది వచ్చినా స్వామివారు కొట్టేస్తారు. ఇంకా దగ్గర దాకా ఏవి రావు. ఇది ఒక్కసారి తీసుకుంటే లైఫ్ టైం ఫర్ ఎవర్, మీరు మీ తరతరాలకు, వంశాలకు, అనువంశాలకు అందరికీ వచ్చింది.
ఎప్పటికీ ఇంకా అలా ఉంటుంది.
సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకోవచ్చు, ఇది మన వినాయక చవితప్పుడు చేసుకోవచ్చు.
ఆహా!
ఒక్కసారి స్వామివారు వచ్చారు అంటే ఇంకా మీ ఇంట్లో ఇంకా బాధలు క్రైస్ ఉండవు. ఇంకా మీ పైత్యానికి చేసుకుంటే ఉంటాయి తప్ప మీ పైత్య అన్నిటికైతే స్వామి ఉంటారు.
ఎప్పుడెప్పుడు అభిషేకం చేసుకోవాలి? <chuckles> ఉంటాయి. ఎప్పుడెప్పుడు అభిషేకం చేసుకోవాలండి తీసుకున్నప్పుడు?
సంకష్టహర చతుర్థి ప్రతి చవితికి, ప్రతి మంగళవారము, తర్వాత ప్రతి పౌర్ణమికి కూడా చేసుకుంటే మంచిది.
ప్రతి నెల.
ముఖ్యంగా గ్రహణం సమయంలో స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. గ్రహణం సమయంలో చేసుకుంటే బాగుంటుంది. ఎందుకోసమంటే సూర్యగ్రహే మహానద్యాం ప్రతిమా సన్నిధౌ వా జప్త్వా సిద్ధమంత్రో భవతి అని మన గణపతి అథర్వశీర్షంలో చెప్పారు. సూర్యగ్రహణం అప్పుడు ఈ గణపతికి పూజ చేసుకోవాలి. సో అందుకే ఇప్పుడు మేము సూర్యగ్రహణం వస్తుంది కదా, అప్పుడు ఎవరెవరైతే వస్తారో వాళ్ళకి ఈ గణపతి గిఫ్ట్గా అయితే ఇస్తాము. కాకపోతే దానికి ఛార్జెస్ ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడు తీసుకోవాలంటే ఎలా అండి? వెబ్సైట్ ద్వారా సంప్రదించాలంటారా?
ఆ వెబ్సైట్ ద్వారా సంప్రదించండి. ఈసారి సూర్యగ్రహణం వస్తుంది కదా, సూర్యగ్రహణం రోజు ఈ గణపతిని ప్రసాదంగా తీసుకోండి. ఇది ఎందుకోసమంటే సూర్యగ్రహణం మన దగ్గర లేదు, మనకు సూతకం లేదు, ఏం లేదు, కాబట్టి అది పుణ్యకాలం.
అవునండి, మనకు కనిపించదు అంటున్నారు.
సూర్యగ్రహే మహానద్యాం ప్రతిమా సన్నిధో వా జప్త్వా అని అన్నారు. అంటే మహానది పక్కన కానీ సూర్యగ్రహం వద్ద కానీ ఈ ప్రతిమా సన్నిధం, ప్రతిమని సన్నిధంగా పెట్టుకొని జపిస్తే కనుక సిద్ధమంత్రో భవతి, అది సిద్ధి కలిగించండి. కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి పదిహేడు అనుకుంటాను సూర్యగ్రహణం వస్తుంది.
పదిహేడు.
సో మనకు కనబడదు, ఆర్కిటిక్ అక్కడ కనిపిస్తుంది, కానీ మనకు పర్వకాలం. ఆ రోజు ఎవరెవరైతే వస్తారో వాళ్ళకి ఇది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ డాడీని కూడా ఇవ్వడం జరుగుతుంది.
<chuckles> అవునా?
వీళ్ళ నాన్నగారు కూడా మన దగ్గర ఉంటారు, స్ఫటికలింగం.
<chuckles> స్ఫటికలింగం.
సో వాళ్ళ నాన్నగారు వాళ్ళ దొరగారు ఇద్దరు వస్తారు. కాబట్టి ఇద్దరిని చక్కగా మీరు పూజ చేసుకోండి, ఇంట్లో పెట్టుకోండి, బాగుంటుంది.
అదృష్టం. మరి వ్యాపార స్థలాల్లో పెట్టాల్సిన అవసరం లేదండి, ఇంట్లోనే ఉంచాలా?
వ్యాపార స్థలాలు కూడా పెట్టుకోవచ్చు మీరు.
అక్కడ కూడా పెట్టచ్చు, ఇంటి దగ్గరైనా లేకపోతే అక్కడైనా.
ఫస్ట్ ప్రియారిటీ ఇల్లు, తర్వాత ఎందుకోసం అంటే మీరు ఇంట్లో వెళ్ళి మీరు రోజు ధ్యానం ఎక్కడ చేసుకోగలుగుతారు?
ఇల్లే.
ఇంట్లో చేసుకోవాలి.
అవును.
వ్యాపార స్థలం కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు అక్కడ మీకు గురుగారు మాకు ఇల్లు కాదు గురుగారు, బిజినెస్ నడుస్తేనే ఇల్లు ఉంటుంది గురుగారు అంటే బిజినెస్ ప్లేస్లోనే పెట్టుకోండి.
ముందు
ఓకే,
బట్ ఆ నియమాలు మాత్రం పాటించాలి. వచ్చే నెల సూర్యగ్రహణం అప్పుడు మాత్రమే వచ్చి తీసుకోవాలంటున్నారు.
చేసుకోవాలి.
ముందుగానే కావాలంటే వెబ్సైట్ ద్వారా సంప్రదించాలి.
నేను గణపతి ఇస్తే నేను ఈ గణపతిని అర్హులైనటువంటి వాళ్ళకే ఇస్తాను, అర్హత లేనటువంటి వాళ్ళకి ఇవ్వను. ఇప్పుడు నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నారు, అపాయింట్మెంట్ తర్వాత వాళ్ళకి ఇది అవసరం ఉంది అని అంటే వాళ్ళకి ఫ్రీగానే ఇస్తాను.
అంటే మీరే సజెస్ట్ చేస్తారు.
అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగానే ఇస్తాను. అంటే వాళ్ళకి ఇది అవసరం పడుతుంది అని అంటే ఫ్రీగా అంటే కొంచెం ఛార్జెస్ చేసుకుని, ఎందుకోసం అంటే నేను అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఒక న్యాయం చేయాలని చూస్తాను. ఏదో కొంతమంది ఐదు వేలు ఆరు వేలు తీసుకుంటారు, కానీ వాళ్ళు చెప్పి రెండే రెండు నిమిషాలు వాళ్ళ బా వాళ్ళ బాధలు వినరు, ఏం వినరు, చెప్పేసి వెళ్ళండి మీరు కాలసర్పదోషం ఉంది పూజ చేసుకోండి అంటారు. వాళ్ళ బాధ వినాలి, వాళ్ళకి ఏందో అర్థం చేసుకోవాలి.
పూర్తిగా వింటారు
వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వాళ్ళకు ఒక మార్గనిర్దేశం చేయాలి, ఓపికగా మార్గనిర్దేశం చేయాలి.
అంతే కదండి.
అలా చేయనప్పుడు ఫీజు తీసుకోవడం బుద్ధి కాదు నాకు. నా నా నాకేంటంటే నేను కన్సల్టేషన్ ఫీజు తీసుకునేటప్పుడు నాకు అది యాక్యురేట్గా ఉంది.
చక్కగా వివరించారు. ఒక సొల్యూషన్ ఇది.
నేను వాళ్ళు రాగానే ఏమంటారు తెలుసా, కన్సల్టేషన్ ఫీజు తీసుకునేటప్పుడు వాళ్ళంతా బయట అంతా ఫామ్ అంతా నింపుతారు, అంతా చేస్తారు. నేను ఏవి చూడను, జాతకం ఒక్కటి చూస్తా, కూర్చోండి సైలెంట్గా కూర్చోండి అని చెప్తాను. వాళ్ళ గురించి మొత్తం చెప్తాను, కరెక్ట్ ఉన్నాయా అని అడుగుతా, ఉన్నాయి అని అంటే అప్పుడు చెప్తా, అప్పుడు వాళ్ళకి సొల్యూషన్స్ ఇస్తాను, వాళ్ళ బాధలన్నీ వింటా. నేను కరెక్ట్. ఇప్పుడు మామూలు కౌన్సిలర్కి ఆస్ట్రాలజర్కి డిఫరెంట్ ఏంది? కౌన్సిలర్ నువ్వు వెళ్ళగానే ఏమైందండి ఎందుకు వచ్చారు అని చెప్పండి అని అంటారు.
అని అడుగుతారు,
నేను కౌన్సిలర్ని కాదు కదా, నేను ఆస్ట్రాలజర్ని.
మీరు చెప్తారు.
నేనే చెప్పాలి నువ్వెవరు, నీకు ఏమైంది, అసలు నీ నీ పరిస్థితి ఏంది, నువ్వు నువ్వు ఈ లోకంలో ఎందుకు పుట్టావు, నీ పరిస్థితి ఏంది, నీ స్టేటస్ ఏంది, నీకు ఏ టైంలో కష్టాలు వచ్చాయి, ఏ టైంలో దుఃఖాలు వచ్చాయి, ఏ టైంలో నీకు సుఖాలు వచ్చాయి, నీ లైఫ్లో టర్నింగ్ పాయింట్స్ ఎప్పుడు వచ్చాయి, ఇవన్నీ కరెక్ట్గా చెప్పాలి. చెప్తేనే ఆస్ట్రాలజర్, లేకపోతే గ్యాస్ట్రాలజర్.
<laughs> బట్ ఇదైతే చాలా మంచి అవకాశం. వచ్చే నెల వెయిట్ చేస్తున్నారు అందరూ, వెబ్సైట్ ద్వారా సంప్రదిస్తారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.